కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ పెద్ద సాహసమే చేశారు. భారీ వర్షాలు, వరదల్ని లెక్క చేయకుండా అసోంలో పర్యటించారు. బంగ్లా బార్డర్ కి వెళ్లి మరీ సమీక్షలు నిర్వహించారు.
కేంద్ర ఉక్కు భారీ పరిశ్రమల సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ అస్సాం బంగ్లాదేశ్ బోర్డర్లో పర్యటించారు. అస్సాంలోని దక్షిణ సల్మారా మంకాచర్ జిల్లాలో సమీక్ష నిర్వహించడం కోసం పదహారు గంటల పాటు రోడ్డు ప్రయాణం చేసి అక్కడికి వెళ్లారు. వివిధ పథకాల అమలు పరిస్థితిని సమీక్షించడానికి భారీ వర్షాలు, వరదలు ఉన్నప్పటికీ సాహసం చేసి మరీ అస్సాం వెళ్లారు శ్రీనివాసవర్మ. భారత్ బంగ్లా బోర్డర్ను పరిశీలించి బీఎస్ఎఫ్ జవాన్ల అంకిత భావాన్ని ప్రశంసించారు. అనంతరం దక్షిణ సల్మారా మంకాచర్ జిల్లా సాధించిన సామాజిక ఆర్థిక పురోగతిని సమీక్షించారు. మరింత వేగంగా అభివృద్ధి చెందడానికి కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న సహకారం, నిధులు, వివిధ ప్రాజెక్టుల అమలు తీరుపై అధికారులతో రివ్యూ చేశారు కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ. పీడబ్ల్యూడీ, గ్రామీణాభివృద్ధి శాఖలపై సమీక్ష నిర్వహించారు. ముఖ్యంగా రోడ్ల అనుసంధానం, మౌలిక సదుపాయాల కల్పనపై దృష్టి పెట్టారు. అలాగే వైద్యాధికారులతో మాట్లాడి లబ్ధిదారులకు ఆయుష్మాన్ హెల్త్ కార్డులను పంపిణీ చేశారు. వికలాంగ విద్యార్థులకు వీల్ చైర్లు అందించారు. జల్ జీవన్ మిషన్ కింద మంచినీటి సరఫరా, పారిశుద్ధ్య నిర్వహణ సక్రమంగా చేయాలని అధికారులకు దిశానిర్దేశం చేశారు శ్రీనివాస్ వర్మ. నీటి సంరక్షణ కోసం స్వయం సహాయక సంఘాలకు బాధ్యతలు అప్పగించాలని జిల్లా యంత్రాంగానికి సూచించారు.